ముందుగా ఈ దీపాన్ని మనం పూజగదిలో పెట్టుకోవాలి. గురువారం లేదా శుక్రవారం రోజున ఉదయం లేదా సాయంత్రం మీరు స్నానం చేసి శుభ్రంగా అయ్యాక మీ పూజగదిని కూడా శుభ్రం చేసుకోండి. లక్ష్మీదేవి శుభ్రత ఉన్న చోటే ఉంటుంది అంటారు. కాబట్టి ఇల్లంతా శుభ్రంగా ప్రశాంతంగా ఉండాలి. మీ పూజగదిలో గజలక్ష్మీదేవి ఫోటో, ఏనుగులతో ఉన్న లక్ష్మీ అమ్మవారు లేదా ధనలక్ష్మీదేవి ఫోటో, చేతి నుండి డబ్బులు వస్తున్నట్టు ఉండే అమ్మవారు ఉంటే చాలా మంచిది. ఆ అమ్మవారి ఫోటోకి ముందుగా పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. గంధంతో కూడా ఒక బొట్టు పెడితే ఇంకా మంచిది. ఆ ఫోటో ముందు మనం దీపం పెట్టడానికి ఒక చిన్న పీట లేదా చెక్కబల్ల లాంటిది ఏర్పాటు చేసుకోండి. నేలమీద నేలుగా పెట్టకూడదు. ఆ పీటకు కూడా నీళ్లతో శుభ్రంగా తుడిచి దానికి నాలుగు వైపులా పసుపు రాయండి. పసుపు రాసిన తర్వాత నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా పీటను సిద్ధం చేయడం అంటే మనం అమ్మవారిని కూర్చోవడానికి ఒక మంచి ఆసనం వేస్తున్నామని అర్థం. ఇప్పుడు ఆ పీట మీద బియ్యపు పిండితో ఒక అందమైన ముగ్గు వెయ్యాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గులలో అష్టదళ పద్మం ముగ్గు చాలా ముఖ్యమైనది. అంటే 8 రెక్కలు, 8 దళాలు ఉండే ఒక తామర పువ్వు ముగ్గును బియ్యపు పిండితో వెయ్యాలి. ఈ 8 దళాలు అష్టలక్ష్ములకు సంకేతం. మనకు 8 వైపుల నుండి ధనం, ఐశ్వర్యం రావాలని మనం కోరుకోవడమనమాట. ఒకవేళ మీకు ఆ ముగ్గు వేయడం రాకపోతే కంగారు పడకండి. సింపుల్గా స్వస్తిక్ గుర్తు ముగ్గు అయినా వేయవచ్చు. స్వస్తిక్ కూడా శుభానికి, లాభానికి గుర్తు. బియ్యపు పిండితో ముగ్గు వేయడం వల్ల చిన్న చీమలకు కూడా ఆహారం పెట్టిన పుణ్యం మనకు వస్తుంది. ముగ్గు వేయడం పూర్తయ్యాక ఆ ముగ్గు మధ్యలో ఒక రాగి ప్లేటుగాని ఇత్తడి ప్లేటుగాని పెట్టండి. వెండి ప్లేటుంటే ఇంకా మంచిది, కానీ స్టీలు ప్లేటు మాత్రం వాడకూడదు. రాగి, ఇత్తడి, వెండి వంటి లోహాలకు దైవశక్తిని ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. ఆ ప్లేటును కూడా శుభ్రంగా కడిగి దానికి 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ ప్లేటులో నిండుగా అంటే ప్లేటు నిండా బియ్యం పొయ్యండి. బియ్యం అనేది ధాన్యలక్ష్మీ స్వరూపం. మన ఇంట్లో ధాన్యానికి అంటే తిండికి, డబ్బుకు లోటు ఉండకూడదు అని కోరుకుంటూ ఆ బియ్యాన్ని కుప్పలాగా పొయ్యాలి. ఆ బియ్యం కుప్ప మీద కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ చల్లండి. అలాగే ఒక మంచి సువాసన వచ్చే గులాబీ పువ్వును ఆ బియ్యం మీద పెట్టండి. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. దీని తర్వాత ముఖ్యమైనది ఆ బియ్యంలో సరిగ్గా 11 రూపాయ బిళ్లలను పెట్టాలి. ఈ నాణేలు డబ్బును డబ్బు వైపుకు లాగుతాయి. ఒక రకంగా డబ్బుకు అయస్కాంతంలా పనిచేస్తాయి. అందుకే 11 నాణేలను ఆ బియ్యంలో గుండ్రంగా పెట్టండి. ఇప్పుడు అసలైన దీప ఏర్పాటుకు వద్దాం. దీనికోసం మనకు 2 చిన్న మట్టి ప్రమిదలు కావాలి. కొత్తవి అయితే చాలా మంచిది. పాతవి వాడితే వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి వాడాలి.
ఈ రెండు మట్టి ప్రమిదలకు కూడా బయటవైపు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందంగా అలంకరించుకోవాలి. మట్టి ప్రమిద మన శరీరం లాంటిది, అది భూమి నుండి వస్తుంది. ముందుగా మొదటి మట్టి ప్రమిదను తీసుకుని మనం ప్లేటులో పోసిన బియ్యం కుప్ప మీద మధ్యలో గట్టిగా నొక్కిపెట్టండి. ఇప్పుడు ఆ మొదటి మట్టి ప్రమిదలో మూడు ముఖ్యమైన వస్తువులు వెయ్యాలి. అవేమిటంటే 3 యాలకులు, 3 లవంగాలు మరియు ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పునే గడ్డ ఉప్పు అని కూడా అంటారు. సన్నటి ఉప్పు వాడకూడదు. ఈ రాళ్ల ఉప్పు సాక్షాత్తు సముద్రుడి నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రుడి బిడ్డే. అందుకే రాళ్ల ఉప్పుకు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని, అంటే మనకు కనపడని చెడు శక్తిని, దరిద్రాన్ని తరిమికొట్టే శక్తి ఉంటుంది. యాలకులు శుభానికి, సువాసనకు సంకేతం. ఈ మూడు వస్తువులను ఆ మొదటి ప్రమిదలో వెయ్యాలి. ఇప్పుడు రెండవ మట్టి ప్రమిదను తీసుకుని ఈ ఉప్పు, లవంగాలు, యాలకులు వేసిన మొదటి ప్రమిద లోపల పెట్టాలి. అంటే ఒక ప్రమిద లోపల ఇంకొక ప్రమిద పెట్టినట్లుగా అమర్చాలి. ఈ రెండవ ప్రమిదలో, అంటే పైన ఉన్న ప్రమిదలో మనం దీపం వెలిగించాలి. దానికోసం అందులో నువ్వుల నూనె పొయ్యండి. నువ్వుల నూనె దీపారాధనకు చాలా మంచిది. లేదా మీకు వీలైతే స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా వాడవచ్చు. ఆవు నెయ్యితో వెలిగించిన దీపం లక్ష్మీదేవిని చాలా త్వరగా ఆకర్షిస్తుంది. ఆ నూనె లేదా నెయ్యి పోసిన తరువాత అందులో 2 లేదా 3 ఒత్తులు వేయండి. 2 ఒత్తులు వేసి వెలిగించడం శుభకరం. ఇప్పుడు ఆ ఒత్తులను అగరబత్తితో గాని లేదా మీ పూజగదిలో ఉన్న మరో దీపంతో గాని వెలిగించాలి. అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. దీపం వెలిగిస్తున్నప్పుడు మనసులో ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అని అమ్మవారి పేరును తలుచుకోండి. మీ కష్టాలు తీరాలని, డబ్బుకు ఇబ్బంది లేకుండా చూడమని అమ్మవారిని మనసారా వేడుకోండి.
దీపం వెలిగించడం పూర్తయిన తర్వాత జవ్వాది అనే ఒక సుగంధ ద్రవ్యం ఉంటుంది. ఇది పూజ సామాగ్రి అమ్మే షాపులలో దొరుకుతుంది. అది ఒక చిన్న పొడిలాగా ఉంటుంది. ఆ జవ్వాది పొడిలో కొద్దిగా చిటికెడు తీసుకుని ఆ వెలుగుతున్న దీపంలో వెయ్యాలి. అలా వెయ్యగానే ఆ దీపం నుండి ఆ గది అంతా ఒక మంచి దైవికమైన సువాసన వస్తుంది. లక్ష్మీదేవి ఎక్కడైతే మంచి సువాసన, పరిమళం ఉంటుందో అక్కడికి తప్పకుండా వస్తుందని మన పెద్దలు చెప్తారు. ఈ దీపం వెలిగించిన తరువాత అక్కడే కాసేపు కూర్చుని లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా ఏదైనా అమ్మవారి పాట, స్తోత్రం చదువుకోండి. ఏమీ రాకపోతే అమ్మా మహాలక్ష్మి, మా ఇంట్లో కూడా ఉండు తల్లి, మా కష్టాలు తీర్చు అని మీకు తెలిసిన భాషలో సింపుల్గా దండం పెట్టుకోండి. ఈ దీపం సాధ్యమైనంత ఎక్కువసేపు వెలిగేలా చూడాలి. ఆ గురువారం లేదా శుక్రవారం రోజు ఆ దీపం వెలుగుతూ ఉండటం మన ఇంటికి చాలా మంచిది. పూజ అంతా పూర్తయి దీపం కొండెక్కాక, అంటే దీపం ఆరిపోయిన తర్వాత అందులోని వస్తువులను ఏమి చెయ్యాలో కూడా ఒక పద్ధతి ఉంది.
మొదటి ప్రమిదలో మనం వేసిన ఉప్పు, యాలకులు, లవంగాలు ఉంటాయి కదా, వాటిని తీయండి. అవి మన ఇంట్లోని చెడు శక్తినంతా లాగేసుకుని ఉంటాయి. కాబట్టి వాటిని ఇంట్లో ఉంచకూడదు. వాటిని తీసుకుని వెళ్ళి ఎవరూ కాలు తొక్కని ప్రదేశంలో, అంటే ఏదైనా చెట్టు మొదట్లో గాని లేదా పారే నీటిలో గాని వేసేయాలి. అలాగే ప్లేట్లో పెట్టిన గులాబీ పువ్వు వాడిపోతుంది. దానిని కూడా తీసి ఆ చెట్టు మొదట్లోనే వెయ్యాలి. ఇక ప్లేట్లో ఉన్న 11 రూపాయి నాణేలు ఉంటాయి. ఆ నాణేలు ఇప్పుడు మామూలు నాణేలు కావు. అవి అమ్మవారి శక్తిని, మనం చేసిన పూజ శక్తిని తీసుకుని ఉంటాయి. వాటిని శుభ్రంగా తుడిచి ఒక చిన్న పసుపు రంగు బట్టలో గాని లేదా ఎరుపు రంగు బట్టలో గాని వేసి ఒక చిన్న మూటలాగా కట్టండి. ఈ మూటను మీరు డబ్బులు దాచుకునే బీరువాలో, లాకర్లో లేదా క్యాష్ బాక్స్లో పెట్టండి. ఈ మూట మీ ఇంట్లో డబ్బుకు ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. ధనాన్ని ఆకర్షిస్తుంది. వచ్చిన డబ్బు అనవసరంగా ఖర్చు కాకుండా కాపాడుతుంది. చివరగా ప్లేట్లో ఉన్న బియ్యం మిగిలిపోతాయి. ఈ బియ్యాన్ని అస్సలు పడేయకూడదు. అవి చాలా పవిత్రమైనవి. ఆ బియ్యాన్ని తీసుకుని పక్షులకు ఆహారంగా మీ ఇంటి మేడ మీద చల్లవచ్చు, లేదా వాటిని నానబెట్టి దగ్గర్లో ఆవు ఉంటే ఆ గోమాతకు తినిపించవచ్చు. గోమాతకు తినిపిస్తే మనకు ఎంతో పుణ్యం వస్తుంది. అంతకంటే ఇంకా మంచి పద్ధతి ఏమిటంటే ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటితో కొద్దిగా పొంగలి లేదా పరమాన్నం వండండి. ఆ వండిన ప్రసాదాన్ని ముందుగా పూజ గదిలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో వాళ్లందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఇది మనకు లక్ష్మీదేవి ప్రసాదం తినంత మంచిది. ఈ విధంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో కనీసం ఒక్క గురువారం లేదా ఒక్క శుక్రవారం అయినా సరే ఈ ధనదీపాన్ని పూర్తి నమ్మకంతో వెలిగించండి. వీలైతే కార్తీక మాసంలో వచ్చే అన్ని గురువారాలు, శుక్రవారాలు కూడా వెలిగించవచ్చు. అది ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సింపుల్ దీపారాధన చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీ అప్పుల బాధలు మెల్లమెల్లగా తీరిపోవడానికి దారులు తెరుచుకుంటాయి. రావాల్సిన డబ్బులు ఎక్కడెక్కడ ఆగిపోయాయో అవి వసూలవుతాయి. మీ సంపాదన పెరగడానికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఇంట్లో డబ్బు నిలబడుతుంది. అనవసరమైన ఖర్చులు ఆగిపోతాయి. ఆ మహాలక్ష్మీదేవి చల్లని చూపు మీ కుటుంబం మీద పడి మీ ఇల్లు ఎప్పుడూ ధనధాన్యాలతో సంతోషంగా ఉంటుంది. ఈ పూజకు కావలసింది ఖరీదైన వస్తువులు కాదు, మనస్ఫూర్తిగా మనం పెట్టే భక్తి, నమ్మకం మాత్రమే. నమ్మకంతో ఆచరించి మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతాయి. సర్వే జన సుఖినో భవంతు.